ఓకే మన ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో నేను పొద్దుటూరులో వర్తకులందరినీ కూడా వేధించి చందలేమని బాధ పెడుతున్నట్లు అందరూ ఆయనకు పోయి చెప్పుకున్నట్లు చెప్పడం జరిగింది నేను పొద్దుటూరులో ఏ ఒక్కరినైనా ఒక రూపాయి చందాడిగినట్టు కానీ ఏ వైశ్య కులానికి సంబంధించినట్టు కానీ మిగతా వ్యాపారస్తులకు సంబంధించినట్టు కానీ ఎక్కడైనా మాట్లాడేటట్టు రుజువు చేయగల ఇప్పుడే కాదు గతంలో నేను దాదాపు నలభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో నేను ఉన్నప్పుడు ఎక్కడైనా ఎవరినైనా వేధించి వాళ్ళ దగ్గర పంచాయతీలు చేసి కానీ లేదా వాళ్ళ దగ్గర భూదందాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కానీ లేదా మట్కా కుట్కా వాళ్ళ దగ్గర నుంచి కానీ ఊరి దగ్గర నుంచి అయినా ఒక రూపాయి తీసుకునే సందర్భం ఉంది ఇప్పుడు ఏ ఏ వయసులు ఏ వర్తకులు ఆయనకు పోయి చెప్పి నేను బాధిస్తున్నాను వేధిస్తున్నాను అని చెప్పినారు ఒక్కడిని చూపి మనం మర్చిపో నా రాజకీయం జీవితం ఒక తెరిచిన పుస్తకం నా రాజకీయ జీవితాన్ని గురించి గురించి ప్రొద్దుల్లో ప్రజలందరికీ కూడా తెలుసు నేను వేధించేవానే బాధించేవానే అనేది తెలుసు ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కావాలని రాజకీయాలలోకి రంగు రా వారు రాజకీయాలు లేని దాని వలన మేము కొంత కొంతమంది పెద్ద మనుషుల ద్వారా నష్టపోతున్నామని చెప్పి ప్రజలందరూ నన్ను కోరడం జరిగింది ప్రజల అభ్యర్థన మేరకే సర్వేలో కానీ ఐవిఆర్ సర్వేలో కానీ నాకు దాదాపు డెబ్బై రెండు పాయింట్ ఐదు పర్సెంట్ సర్వేలో వచ్చిన కారణంగానే నాకు టికెట్ కేటాయించడం జరిగింది ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా ముప్పై తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అభిప్రాయం మేరకే వరదరాజు రెడ్డి గారికి నేను టికెట్ ఇచ్చినానని చెప్పడం జరిగింది మరి ఇంత స్వచ్ఛతగా ఇంత నిజాయితీగా మేము ఉండబడినప్పటికీ కూడా ఆయన ఏదో బురద కార్యక్రమం నా మీద చేయాలని వర్తకులందరినీ పీడించి బాధించి నేను ఒక ఏమని అడుగుతున్నానని చెప్పడం అనేది దుర్మార్గం నువ్వు చేస్తావు అంటే పని నువ్వు చేసి నువ్వు నువ్వు దుర్మార్గ పనులు లంచగొండే అన్ని రకాల ఎన్ని విద్యలు ఉన్నాయో ఆయన సంపాదించేదానికి డబ్బులు సంపాదించేదానికి నీకు అన్నీ తెలుసు కాబట్టి నువ్వు ఎందుకో అనవసరంగా బురద కార్యక్రమం నువ్వు చేస్తున్నావు కాబట్టి ఏ పొద్దుల్లో ఏ ఒక్కరికైనా కూడా నేను అడిగినట్టు కానీ ఫోన్ చేసినట్టు కానీ నువ్వు రుజువు చేస్తే నేను ఇప్పటి నుంచి రాజకీయాల్లో రేపటి నుంచి నామినేషన్ వేయాలి నువ్వు ప్రచారం చేసుకుంటూ నేను శివ నా రాష్ట్రంలో శివప్రసాద్ రెడ్డి నేనే నాకు ఓటు నువ్వు అడగడం లే నువ్వు జ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయి ఆయన ఇంతకాలం రెండుసార్లు కూడా ఆయన దయాదాక్షిణ్యాల మీదనే ఆయన బొమ్మతోనే నువ్వు ఎమ్మెల్యే అవుతుండవు అనేది నీకు తెలిసి ఇప్పుడు కూడా మళ్ళా నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయని కానీ నాకు ఓటేమని అడగడం లే అంటే నువ్వు అంత అన్పాపులర్ ప్రొదుల్లో నువ్వు రెండు ఎంపీకి ఎమ్మెల్యేగా ఉండబడినప్పటికీ అంత అన్పాపులర్ అయిపోయినావు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేమని ఏమని అడుగుతుండవు నువ్వు డైరెక్ట్గా నాకు ఓటేమని అడగడం అడగడం కాబట్టి నువ్వు ఏదో నా మీద ఏదో బురద జలాలని ఏదో నిరంతరము నా మీద ఖర్చు సాధింపు దోచే చర్యలు చేస్తూ ఉన్నావు నేను ఎక్కడైనా కూడా ఎవరి దగ్గర అయినా కూడా ఎక్కడైనా కూడా ఒక ముట్టింటే ఇన్ని సంవత్సరాల లోపల ఒక్క పైసా ఎక్కడైనా చేపట్టినటువంటి నా మీద చెప్తా అక్రమంగా సంపాదించినాడు కొడుకు సంపాదించినాడు నేను సంపాదించినా అని నేను కానీ నా కొడుకు కానీ ఎక్కడైనా ఒక అక్రమ సంపాదనలో ఒక్క ఒక్క ఒక లక్ష రూపాయలకు బాధ్యత ఉంటే నేను ఇప్పుడు నామినేషన్ చదవాలనుకుంటా రాను ఛాలెంజ్కి వస్తావురా నువ్వు ఎన్ని విద్యలు నువ్వు పండినప్పటికీ ఎన్ని అప్ ఎన్ని రకాల నా మీద బురద చల్లినప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలు నా ఆస్తి నాకు ఎన్నిసార్లు దాని దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది పొద్దుటూరు ప్రజలు నేను నా దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా ప్రజలు కావాలని కోరుకుంటున్నారు వారి వారి దయా దాక్షిణ్యాలతోనే నేను ఈరోజు కూడా రాజకీయాల్లో కూడా సాధిస్తున్నా ఎవ్వరు లేరు పొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి నా డబ్బు వాళ్ళే నా ఆస్తి వాళ్ళే నా ప్రాణం వాళ్ళే వారు కోరిన కోరిక మేరకే నాకు టికెట్ ఇచ్చారు నేనేం పైరవీలు చేసి టికెట్ తెచ్చుకోవడం లేని నేను పోయి చంద్రబాబును ప్రాధాయపడలే నీవు నీ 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 దుర్మార్గపు చర్యల వల్ల ప్రొద్దుటూరు ప్రజలందరూ బాధింపబడి వాళ్ళందరూ చాలా నష్టపోయి వాళ్ళకి ఎన్నో రకాల నువ్వు దుర్మార్గం పనులు చేసి డబ్బులు గుంజి భూములు రాయించుకొని ఇసుకలు అమ్ముకొని గుట్కా మట్క ఎన్నో రకాల నువ్వు చేసిన కారణంగా నీ బాధను భరించలేక పొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకున్నారు నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో ఈరోజు నన్ను కావాలని కోరుకున్నారంటే నా నిజాయితీ నీతిగా ఉంటానని ప్రజలకు అందుబాటులో ఉంటానని నువ్వు చెప్తాడావా ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేను ఎన్నుకోండి అని నువ్వు అందుబాటులో ఉంటావా నీతో మాట్లాడాలంటేనే కష్టమే నువ్వు ఒక పెద్ద జమీందారులాగా కాలి మీద కాలు వేసుకొని నువ్వు కూర్చొని వాళ్ళని పలకరిస్తున్నాడవా కూర్చోమంటావా దగ్గర కూర్చోమంటాడవా అసలు ఎస్సీలు ఎస్టీలు వీళ్ళందరూ నీ దగ్గరికే వచ్చేదానికే భయపడే పరిస్థితి ఉంది కాబట్టి నేను ఈరోజు నా దగ్గర డబ్బు లేకపోయినా పొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకుంటున్నారు నన్ను ఎన్నికల్లో వాళ్ళు గెలిపిస్తారు నా దగ్గర డబ్బు లేకపోయినా డబ్బు లేదని కూడా అందరికీ ప్రజలకు తెలుసు ఆయన ఏదో మాకు ఎన్నికల్లో నిలబడితే మాకు ఏమి ఇవ్వలేడని కూడా తెలుసు అయినా ఆయనే కావాలని కోరుకుంటాడు కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి బొమ్మతో గెలిచేవాని నువ్వు నీకు సొంత సత్తా లేదు పొద్దుటూరులో నువ్వు ఎమ్మెల్యేగా నిలబడి గెలిచిన నాకు ఓటు ఏమని అడిగే దమ్ము ధైర్యం నీకు లేదు ఎంతసేపు అయినా జగన్మోహన్ రెడ్డి చాటన జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నావు కానీ నిన్ను నువ్వు వరద రాసమల్లో శివప్రసాద్ రెడ్డిగా పొద్దుటూరులో నీకు స్థానం లేదు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన పార్టీ పెట్టిన కారణంగా ఏదో దాంట్లో చేరి నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యే అయినావు కానీ నీకు నీకు నైతికంగా పొద్దుటూరు ప్రజలు నీకు నిన్ను కాల్ నిన్ను ఎన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకునే పరిస్థితి లేదు ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ దళితులకు వ్యతిరేకమైన పార్టీ నీకు